సంతోషాన్ని పంచుకోమని చెప్పాల్సిన పని లేదు, వద్దన్నా వస్తారు. కానీ బాధను పంచుకున్నాళ్లే నిజమైన బంధువులు, స్నేహితులు. కష్ట సమయంలో అండగా నిలిచిన వాళ్లే నీవాళ్లు. Pan India choreographer Jani master కష్టకాలంలో ఉన్నప్పుడు అతని భార్య ఒక్కరే ఆయనకి అండగా నిలిచారు. ఆయన నేరం చేశారా చేయలేదా అన్నది కోర్టులో తేలాల్సిన విషయమే, కానీ సమాజం దృష్టిలో మాత్రం అతను దోషిగానే నిలబడ్డారు. అయితే జానీ మాస్టర్ కేవలం కొరియోగ్రాఫర్ మాత్రమే కాదు, జనసేన పార్టీలో కీలక నేతగా ఉన్నారు. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం బాగా కష్టపడ్డ ఇండస్ట్రీ వ్యక్తుల్లో జానీ మాస్టర్ ఒకరు. అలాంటి జానీ మాస్టర్ లైంగిక ఆరోపణల నేపథ్యంలో ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి షాక్ ఇచ్చారు. 16/9/2024 నాడు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జానీ మాస్టర్ని జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశిస్తూ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది జనసేన పార్టీ కార్యాలయం. అలాగే రామ్ చరణ్కి కూడా జానీ మాస్టర్ చాలా క్లోజ్. ఆయన్ని దేవుడిగా భావిస్తుంటాడు జానీ మాస్టర్. అలాంటి జానీ మాస్టర్ కష్టకాలంలో ఉంటే అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు రామ్ చరణ్ కానీ అండగా నిలవకపోగా జనసేన గెలుపు కోసం కష్టపడ్డ జానీ మాస్టర్ని పార్టీ నుంచి బహిష్కరించడంపై విమర్శలొచ్చాయి. అయితే తొలిసారిగా ఈ ఇష్యూపై స్పందించారు జానీ మాస్టర్. జర్నలిస్ట్ జాఫర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు జానీ మాస్టర్. తన భార్యతో కలిసి ఈ ఇంటర్వ్యూకి హాజరైన జానీ మాస్టర్ కష్టకాలంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్, రామ్ చరణ్లు ఎందుకు స్పందించలేదో కారణాలను చెప్పుకొచ్చారు. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కళ్యాణ్ అన్న కానీ రామ్ చరణ్ సార్ కానీ పట్టించుకోలేదని, కళ్యాణ్ అన్న ఎందుకు సైలెంట్గా ఉన్నారు, చరణ్ సార్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని నాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి. నేనంటే ఏంటో జనాలకి ఎలా తెలుసో కళ్యాణ్ అన్నకి కూడా తెలుసు, చరణ్ సార్కి తెలుసు. నాకు నేనుగా క్లీన్ చీట్తో బయటకు రావాలి, ఆ సమస్యని నేనే పరిష్కరించుకోవాలని వాళ్ళు ఆగారు తప్పే మరే కారణం లేదు. కానీ జానీ నేనున్నా అనే సపోర్ట్ వచ్చిందా అంటే నాకు సపోర్ట్ ఇస్తే పవన్ కళ్యాణ్ జిందాబాద్ అని అనలేదు. నాకు సాంగ్స్ ఇస్తేనే రామ్ చరణ్ జై అని, సాంగ్స్ ఇవ్వకపోతే ఇంకేదో అని నేను అనలేదు. నా మనసులో ప్రేమ ఉంది, ఎప్పుడూ అలానే ఉంటుంది, ఇప్పటికీ అలానే ఉంటుంది, చచ్చేంత వరకు అలాగే ఉంటుంది. కొన్ని కొన్ని టైమ్స్లో సైలెంట్గా ఉండటమే మంచిది. సైలెన్స్ చాలా చెప్తుంది. నా లైఫ్లో చాలా సందర్భాల్లో అదే పనికొచ్చింది. ఓపెన్గా చెప్పాలంటే నాగబాబు గారు ట్వీట్ చేశారు, ఆయనకి రుణపడి ఉంటాను. నాపై ప్రేమను వ్యక్తపరచకుండా సైలెంట్గా ఉన్నంత మాత్రాన ప్రేమ లేనట్టు కాదు. నాకు సపోర్ట్ చేస్తే ఒకలా, సపోర్ట్ చేయకపోతే మరోలా ఉండను. నాపై ఆరోపణలు వచ్చినప్పుడు కళ్యాణ్ అన్న నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం నాకు హ్యాపీనే. నాపై ఏదైతే ఆరోపణలు వస్తున్నప్పుడు పార్టీ అధినాయకుడిగా ఆయన నిర్ణయం తీసుకున్నారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇష్యూ అయిపోయిన తర్వాత పార్టీలో జాయిన్ కావచ్చని చెప్పారు. జనసేన కార్యక్రమాలకు దూరంగా ఉండమనడం తప్పని నేను అనను. నేను ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఉంటే నా పార్టీ వ్యక్తిపై ఇలాంటి ఆరోపణలు వస్తే నేను కూడా ఇదే పని చేసేవాణ్ణి అంటూ భావోద్వేగానికి గురయ్యారు జానీ మాస్టర్.